రైతు మిత్రులందరికీ నమస్కారం. వ్యవసాయవానికి స్వాగతం. దామల్ చెరువు మార్కెట్లో నీలం ధరలు తటస్థంగా కొనసాగుతున్నాయి. దీంతో రైతులు నీలం మామిడి కోతలు మొదలుపెట్టారు. ప్రస్తుతం నీలం మామిడి ధర 15 నుంచి 20 రూపాయల వరకు నిలకడగా కొనసాగుతూ ఉంది. కొన్ని తోటలలో నీలం మామిడికి బంక తెగులు సోకింది. రైతులు దీనిని గమనించి బంక తెగులు నివారించుకోవాలి. కాయలకు బంక అలాగే ఉంటే మార్కెట్లో కాయలకు ధర ఉండదు. కనుక కోతకు కొద్ది రోజుల ముందే దీనిని నివారించటానికి మందులు పిచికారీ చేయాలి. మార్కెట్లో నిన్నటి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. తోతాపురి బెంగుళూరా కలర్ 12 రూపాయల నుండి 15 రూపాయల వరకు ఉంది. బెంగళూరా జ్యూస్ 6 రూపాయల వరకు ఉంది. బేనిషా 15 నుండి 20 రూపాయల వరకు ఉంది. మల్లిక 20 నుండి 22 రూపాయల వరకు ఉంది. ఖాదర్ 22 రూపాయల నుంచి 26 రూపాయల వరకు ఉంది. ఇమాం పసంద్ 45 రూపాయల నుంచి 70 రూపాయల వరకు ఉంది. కాలాపాడ్ 35 రూపాయల నుంచి 40 రూపాయల వరకు ఉంది. నీలం 15 రూపాయల నుంచి 20 రూపాయల వరకు ఉంది. రేపటి సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.